ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారు మాట్లాడు అధ్యక్ష ఇదాకా గవర్న శాసనసభ్యుడు కామినేని శ్రీనివాసరావు మాడుతూ అప్పుడే అందరు ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకోడ్ని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈ వచ్చాడు అంది అబద్ధం గట్టిగా ఎవరు అడగలేదు అక్కడ అది మీరు అన్నారు దాకా ఏదో గట్టిగా అడిగితే ఆయన వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే ఏదో సినిమా వినిచ్చానికి కలవమన్నారు అని ఏంటంటే అండి అవి వింటాను ఓకే అవమానించడం ఆయనే ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన తిరిగి వచ్చాడంట కలవడానికి రెత్త సినిమా కలవమని అంట నన్ను కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేశారు అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా దుర్గేష్ గారిని కూడా అడిగాను గౌరవ సినిమా మంత్రి మంత్రి కూడా అడిగాను ఎవడో అడిగేసిందని

గౌర ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిసారిగా డీటెయిల్డ్గా గా లా అండ్ ఆర్డర్ పైన మొన్న చర్చ చేస్తున్నాం తాను జగన్మోహన్ రెడ్డి గారి ఒక ఎగోకి ఆయన విధానం ఒకసారి చెప్తే మీకు అర్థం అవుతుంది ఆయన మెంటాలిటీ ఎంత శాడిస్టిక్ మెంటాలిటీ ఒకసారి అర్థం అవుతుంది చిరంజీవి గారు సురేష్ గారిని ఒకసారి రమ్మంటే కారు పోర్టుగోల్లోకి వెళ్ళి భార్యాభర్తలు వచ్చి ఇన్వైట్ చేసి లోన తీసుకెళ్లారు తర్వాత సినిమా వాళ్ళ డిస్కస్ చేయాలంటే వాళ్ళే లిస్ట్ పంపారు ఆ లిస్టులో బాలకృష్ణ గారు వీళ్ళు ఎవరు లేరు వాళ్ళ ఆయనకి కలుస్తూ ఇష్టం లేదు ఆయన ఎవరిని కలవకుండా రాజకీయాల్లో సంబంధం లేకుండా డిగ్నిఫై వేరేగా ఉంటున్న ఉన్న ప్రభాస్ గారిని అలాగే మహేష్ బాబుని రాజమౌళి గారిని రమ్మన్నారు చిరంజీవి గారు వాళ్ళందరినీ రమ్మన్నారు తనకు జరిగినట్టే ట్రీట్మెంటేనే ఆయన వాళ్ళు రావన్నారు రామంటే కూడా బతిమాలి ఆయన ఆయనకున్న మోహాటంతో వస్తే ఫస్ట్ ఫస్ట్ షాక్ గేట్ దగ్గరికి కార్డ్ ఆపేశారు అందరు దిగిన రమ్మన్నారు అన్నారు అదేంటి అనుకుని వెళ్ళారు లోన సెకండ్ షాక్ ఇంత పెద్దాన్ని పిలిచి ముందు పోసాని మురళీకృష్ణ అని కూర్చోబెట్టి అనుకున్నారు మూడో షాక్ సీఎం గారు మిమ్మల్ని కలవట్లేదు సినిమాటోగ్రఫీ మంత్రి వచ్చి మీకు చెప్తా అన్నారు అప్పుడు చిరంజీవి గారు కొంచెం గట్టిగానే అండి ఏంటి మీరు పిలిస్తే మేము వీళ్ళందరినీ తీసుకొస్తే ఆయన రానంటారంటే వచ్చారు వస్తే ఆయన మంచిగా పెద్దగా ఆయన ఒక రిక్వెస్ట్ చేస్తే ఒక నిమిషం మీరు తండ్రి లాంటి వాళ్ళు సినిమా ఇండస్ట్రీని జాగ్రత్తగా చూసుకోవాలి అది బయటికి రిలీజ్ చేస్తే ఎంత అవమానం చేశారని ఇంతకన్నా శాడెస్ట్ మెంటాలిటీకి ఇంకేం ఎగ్జాంపుల్ కాదు వాళ్ళని అవమానం చేయాలా ఏ వాళ్ళు వాళ్ళు బచుకోళ్ళు బతుకు వాళ్ళు ఎవరు సంబంధం లేకుండా ఉన్నారు అలా చేసి అలాగే మనం ఈ సభలో చూద్దాం మీ పరిస్థితి ఏంటి అధ్యక్ష మీరు నాకు ముప్పై ఏళ్ళ నుంచి మీ పుట్టినరోజు నేను వస్తున్నాను పుట్టినరోజునే మీకు ఏ ఆ రోజునే మిమ్మల్ని పంపించాలని కావాలని ఒక ఎంపీగా ఉండి నాలుగేళ్ళు మీ నియోజకవర్గంలో మీరు ఎంటర్ అవ్వలేకపోయారు వింటే మామూలుగా కాదు మాస్కులు వేసుకుని దొమ్మి ఇంకా కేసు కూడా ఉండదు ఒక వంద మంది వచ్చి చంపేశారు మీరు వెళ్ళలేని పరిస్థితి నాలుగేళ్ళు వెళ్ళగలిగారా ఏ ఒక ఎంపీని కింద పడుకోబెట్టి కింద అంటే టేబుల్ మీద పడుకోబెట్టి కాళ్ళు పందిని పైకి ఎత్తున కాళ్ళు పైకి ఎత్తి ఇంత పొడుగు లెదర్ ఆటలతో పెట్టి కొట్టి చూసి ఆనందించారు అధ్యక్ష ఏంటిది ఎక్కడికి వెళ్తాం అసలు మనం ఇవాళ ల్యాండ్ ఆర్డర్ గురించి వాళ్ళకి మాట్లాడే హక్కు ఉందా ఒక్కసారి ఆలోచించండి మీరు కాదు ఇక్కడ ఎంతమంది ఉన్నారు అచ్చెన్నాయుడు పాత వాళ్ళ అన్నయ్య గారు కేసు పెట్టారని అచ్చెన్నాయుడు కొంచెం గట్టిగా మాట్లాడతాడని తీసుకొచ్చి ఎంత ఆపరేషన్ అయిన మూడో రోజు గోడ దూకి తీసుకెళ్లి అరెస్ట్ చేసి ఏ ఎక్కడెక్కడో తిప్పి కేసు పెడితే నాకు నా నాకున్న పరిచయాలతో ప్రతిరోజు మాట్లాడేవాడిని జైల్లోనూ అలా అలాగా కొల్లు రవీంద్ర గారు నరేంద్ర గారు ఒకళ్ళు కాదు ఎంత అరే ఆ మహిళ గౌతుల అచ్చన్ గారు ఇందాక చెబుతున్నారు గౌతుల అచ్చన్ గారు అంటే ఈ దేశంలో రాష్ట్రంలో అందరూ గౌరవిస్తారు అందులో అని ఆయన అంటే ఆ గౌడ కులస్తునికి ఆయన ఏదో వాళ్ళ వాళ్ళ పితామహుడికి చూస్తారు ఆయన ఒక చిన్న పోస్టింగ్ పెట్టినందుకు తీసుకొచ్చేసారు అందుకని నేను ఏం చెప్తున్నానంటే మనం చంద్రబాబు నాయుడు గారిని తీసుకుందాం ప్రజలందరికీ తెలుసు సార్ జగన్మోహన్ రెడ్డి ఆ లిక్కర్ స్కామ్ లో ఉన్నాడు మూడు వేల ఐదు వందల కోట్లు ఆయనకే వెళ్ళిందని అందరూ తెలుసు కానీ మీరు రియాలిటీకి ప్రూఫ్ లేకుండా ఏమీ చేయలే ఎవరైతే ఉన్నారో ఆయనలే చేస్తున్నారు ఇక ఫైనల్గా ఎక్కడికి వెళ్తుందో చూద్దాం ప్రజలందరికీ తెలుసు మొత్తం సూత్రధారి జగన్మోహన్ రెడ్డి గారిని పెక్కన స్కామ్లో ఏ జగన్ మీడియా ఎన్ని అబద్ధాలు నిస్సిగ్గుగా చేస్తున్నా మనం సోషల్ మీడియాలో ఇప్పుడు మనకున్న హార్మోనియన్ కూడా చెడగొట్టాలని ప్రయత్నం చేస్తున్నారు బాధ అనిపిస్తుంది ఏ నాకు ఒక ఎగ్జాంపుల్ చూతాను మీకు చాలామంది సభ్యులు తెలదు అంటే మంత్ ముఖ్యమంత్రిగా ఏ రోల్ ఎవరు ప్లే చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పదిహేడులో పాదయాత్ర చేస్తున్నారు నేను కొల్లేకి తొమ్మిది కోట్లు పదమూడు కోట్లు అడ్మినిస్ట్రేషన్ ఛాన్స్ కోసం అయిన పాత్ర గారిని తీసుకెళ్ళి నేను చంద్రబాబు నాయుడు గారికి వెళ్తే ఆయన మా ఇద్దరికి రెండు మాటలు చెప్పారు శ్రీనివాస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తున్నాడు ఆయనకి ఎటువంటి ఇబ్బంది ఫుల్ మెడికల్ టీం ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఉండేవి చూడన్నారు అయిన పాత్ర చెప్తే ఇంకా ఆశ్చర్యం వేసిన ఆయన చేసేదానికి అంటే మనకి లోకేష్ బాబు అమరావతి పాదయాత్ర చేసే వాళ్ళని ఎంత బాధలు పెట్టారో ఈయన ఆలోచన అయన్న ఎక్కడ పాట్ హోల్ నడిచే చోట పాట్ హోల్స్ లేకుండా చూడమన్నారు కావాలంటే స్పీకర్ గారు అడగండి ఇది అన్నారు లేదు అని ముఖ్యమంత్రి గారు అడగలేదు స్పీకర్ గారు మేము అనుకున్నాం తేడా ఇది అని అందుకని నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఓన్లీ పర్సనల్ అండ్ పొలిటికల్ ఎజెండా చంద్రబాబు నాయుడు గారికి పబ్లిక్ అండ్ ఫ్యూచర్ జనరేషన్స్ ఎజెండా ఉంది ఆ డిఫరెన్స్ నోట్ చేసుకుని మనం తప్పకుండా ఉండాలి అదే ఆంధ్ర రాష్ట్రం మనం అగ్రికల్చర్ స్టేట్ అలా గంజాయి కల్చర్ స్టేట్ అయిపోయింది ఎక్కడ ఎక్కడ దొరికినా మూలాల ఆంధ్ర ఇవాళ కంట్రోల్ చేస్తానికి ప్రయత్నం చేస్తున్నారు డెఫినెట్గా చాలా బాగా చేస్తారు చాలా కంట్రోల్ ఇంకా చేయాలి డిపార్ట్మెంట్ కూడా మంచి ఆఫీసర్ని పెట్టి ఇవాళ పోలీసులు అంటే పూర్వం భయ ఉండేది ఇప్పుడు నమ్మకం కలిగే విధంగా చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు నేను కంగ్రాచులే డిపార్ట్మెంట్ కూడా కంగ్రాచులేట్ చేస్తాను ఏ నేను నిజంగా చెప్తున్నాను అధ్యక్ష రెండు వేల పద్దెనిమిదిలో అప్పటికే నాకు డెబ్బై ఏళ్ళు చాలు రిటైర్ అయిపోదాం అనుకుని సభలో ప్రకటించా చూస్తామంటే బాధ నిద్రపడుతుంది ఇప్పుడు మాట్లాడతాను నాకే ఆయాసం వస్తుంది ఆ కోపం బీపీ పెరిగిపోతుంది అందుకని నేను ఆలోచించి ఏం చేయాలి అప్పుడు తెలుగుదేశం బీజేపీకి ఎలియన్స్ లేదు అందుకే నేను వెళ్ళి ఎవరికి ఉంది పవన్ కళ్యాణ్ గారికి సెప్టెంబర్ పవన్ పవన్ కళ్యాణ్ టూ థౌజండ్ ట్వంటీ త్రీ మార్చ్ ఏప్రిల్లో ఫోన్ చేసి కలవాలి బాబు అంటే రండి ఇప్పుడే వచ్చేయండి అన్న వెళ్ళి మీరు వచ్చి దయచేసి కైక్లూర్లో నుంచండి రెండు సార్లు వస్తే చాలు అనౌన్స్మెంట్ ఇక్కడ నుంచి రెండోసారి నామినేషన్కి వస్తే చాలు గెలిపించుకునే బాధ్యత నేను చేస్తాను బాధతో చెప్పాను ఏ తప్పకుండా ఎందుకంటే మనం ఎవరో శాస్త్రం కాదు ఈ రాష్ట్రం శాస్త్రం ఫ్యూచర్ జనరేషన్ శాస్త్రం ఒక నిమిషం అధ్యక్ష నిజంగా ప్రజలు మనం ఎవరన్నా ఊహించారో ఇంత మెజార్టీలు ఇంతమంది గెలుస్తారు మనం ఎవరినో ఊహించారో ప్రజలు అమాయకులు అనుకోవద్దు ఏ నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు దాంట్లో ఇవాళ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏమీ తెలవన్నట్టు మాట్లాడుతున్నాడు అది కేసులు పెడతారు బట్టలు ఊడ తీస్తాను భయ అధికారులు భయపెడతాను నిజంగానే ఒక అధికారి అన్నాడు నేను రిటైర్ ఇద్దరు కూర్చొని మాట్లాడుతున్నాను నాకేం ఇబ్బంది ఉందని నేను రిటైర్ అమ్మో ఆడు గను సారీ గౌరవ పులివెందుల ఎమ్మెల్యే గారు కనుక వస్తే ఏం జరుగుతుందో మాకు భయం వేస్తాదండి అన్నారు అలా భయపెడుతున్నారు దయచేసి ఒకటి గుర్తుంచుకోండి ప్రజల అమాయకులు కాదు ఒక్కసారి గుర్తు చేసుకుని ఆయన మనం కూడా గుర్తు చేయాలి పబ్లిక్ మెమరీస్ షార్ట్ అందుకని గుర్తు చేయాలి అలాగే పెద్దలు చెప్పినట్టు జస్టిస్ ఇస్ జస్టిస్ డినైడ్ సిబిఐ అదే సొంత బాబాయ్ అని చంపేస్తే ఏడేళ్ళు అయిపోయింది సిబిఐ పెట్టాలి రెండు అలాగే అసలు అన్ని కేసులు అన్నాడు జైల్లో ఉండి ఒకసారికి కోర్టుకు కూడా వెళ్ళాలి డెఫినెట్ గా మనం దాని మీద ప్రభుత్వం ఏం చర్యలు తీసుకున్న తెలుసుకుని ప్రజలకి ఇవాళ బాగా జరుగుతుంది కానీ రాబోయే రోజుల్లో కూడా భద్రత ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చాం మీ అందరికి ధన్యవాదాలు మీ ద్వారా ధన్యవాదాలు తెలిసి సెలవు తీసుకుంటున్నాను ఇప్పుడు నందం కామినేని శ్రీనివాస్ గారు అధ్యక్ష ఇన్నాళ్ళు ఈ సభలో ఇంత మనం ప్రజల సమస్యలు ఆ లాండ్ ఆర్డర్ గత ఐదేళ్ళు ఎలా ఉందంటే ఒకసారి అంత ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో ఐదేళ్ళు ఎలా ఉందంటే కంపారిజన్ చేసుకోవాలి ఇంత డీటెయిల్గా మాట్లాడితే ఇన్నాళ్లలో ఈ సభలో ప్రజలు కాదు ఇక్కడ ఉన్న బాధితులందరూ వాళ్ళ వాళ్ళ బాధలు చెబుతా ఉంటే వింటా ఉంటే అసలు ఆ టైంలో ల్యాండ్ ఆర్డర్ ఉందా లేదా అనాలి బాధితుల్లో ఇప్పుడు ఎంతమంది మాట్లాడారు ఏ చాలా మంది మాట్లాడారు బాబు సుధీర్ మీ నాన్నగారు నాకు చాలా దగ్గరాళ్ళు మీ అందరికీ ఒక సలహా ఇస్తున్నాను మంచి మాట్లాడాలంటే మైక్లో మాట్లాడండి అందరూ మనాలి చెడు మాట్లాడాలంటే వెళ్ళి చెప్పండి చెవులో చెప్పండి దానికి మనం ఇది ఎందుకంటే ప్రభుత్వం మందే చిన్న చిన్న ఏమైనా ఉంటాయి మనం వెళ్ళి వాళ్ళకి వెళ్ళి హోం మంత్రి ఎవరైతే చేయదు ఎవరైతే మాట్లాడు వెళ్ళి మాట్లాడాలి తప్ప మైక్ లో నాకు చెబుతున్నాను రెండోది ఈ బాధితుల్లో ఇల్లు వాళ్ళు కాదు అధ్యక్ష మీరున్నారు గతంలో అయిన పాత్ర ఉన్నారు ఒక ముఖ్యమంత్రిని కళ్ళనీళ్ళు పెట్టించిన సభ అధ్యక్ష ఇంకా ప్రజల సంగతి ఎవరు ఎవరు చెప్పుకోవాలో వాళ్ళకి అర్థం కాదు ఏ అందుకని మనం నేను డీటెయిల్స్ మీరు మాట్లాడిన అన్నింటిలో మాట్లాడకుండా పూర్వం ఏం జరిగింది ఇప్పుడేం జరిగింది రాబోయే రోజులు ఏం జరగా కృతంగా చెప్తాను చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ ఆర్డర్ విషయంలో ఎప్పుడు పార్టీ కులం మతం చూడలేదు ఒక ఎగ్జాంపుల్ రాయలసీమలో ఇవాళ ఫ్రాక్షన్ లేదు అంటే కారణం పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల నాలుగులో ఆయన తీసుకున్న చర్యలు అధ్యక్ష దయచేసి అందరూ నచ్చుతున్నారు అలాగే జగన్మోహన్ రెడ్డి తప్పు చేసామని ఎంకరేజ్ చేస్తే సొంత ప్రజాప్రతినిధులు కూడా ఎక్కడ తప్పు జరిగితే పిలిచి ఏ తప్పు మానవ సాధ్యం ఎవరైనా చేస్తాను నేను తప్పులు చేసి ఉండొచ్చు కానీ పిలిచి అలాంటి తప్పు ఇంకోసారి జరగక్కోకుండా ఆయన చర్యలు తీసుకున్నారు అది ప్రజా విధానంలో ఉండాల్సిన విధానం జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఏం జరిగింది చూద్దాం బీహార్ని కన్నా ఎక్కువ ఆంధ్రప్రదేశ్ మీడియాలో వస్తామంటే ఎంత బాధ అనిపించేది పాలిటిక్స్ని క్రిమినలైజ్ చేశారు అధ్యక్ష ఇన్వెస్టర్స్ పారిపోయారు సింగపూర్ లాంటి అంటే నిజ నిజాయితీకి కరప్షన్ లేని దేశం ఫస్ట్ నెంబర్ వన్ ఇన్ ద వరల్డ్ అట్లాంటి దేశం వాళ్ళు పారిపోయి మళ్ళీ రామన్నారు మళ్ళీ ఏది బతికలు వస్తాను అలాగే క్రిమినల్ వ్యవస్థను క్రియేట్ చేసిన కొత్త పొందాలు ఆఫీస్ నుంచి స్లిప్ పంపి పలానా ఎమ్మెల్యే పలానా వాళ్ళని ఇలా మాట్లాడాలి అదే మాట్లాడాలి కొందరు అడిగాను ఏంటమ్మా ఈ భాష ఏంటి మీరు ఇలా పై పైనుంచి స్ట్రిప్ వస్తే మేమేం చేయాలన్నారు ఏ చంద్రబాబు నాయుడు గారిని సేమ్ క్యాస్ట్ ఇవాళ మనం ఎమ్మెల్యేలు అని చెప్పుకోవాలంటే సిగ్గుబడే విధంగా వాళ్ళు మాట్లాడారు ఎంత అంటే జుగు అసలు అసహ్యం వేసేది మనకి వీళ్ళ ఎమ్మెల్యేలు సేమ్ క్యాస్ట్తో మాట్లాడిచ్చారు అలాగే బయట హౌస్లో కూడా ఆయన ఇంటి మీద దాడికి వెళితే అది ఒక మంచి పని చేసినట్టు మంత్రి పదవి ఇచ్చారు ఇదో ప్రసాద్ గారు మీరు అదృష్టవంతులు మంత్రి పదవులు లేరు ఏ వెళ్ళి దాడి చేసిన వాడుక ఆయన ముఖ్యమంత్రిగా మాచర్లు వెళ్తానంటే గేటుకి తాడాలు కట్టేశారు ఏ అలాగే అమరావతి వెళ్ళడం అరే డీజీపీ ఆఫీస్ పక్కనే ఉన్న టీడీపీ ఆఫీస్ మీదకి పట్టాభేదో అన్నా అండి ఎమోషనల్ గా అప్సెట్ అయ్యి వెళ్తారు వెళ్తే అపోజిషన్ పార్టీ ఆఫీసుని అలా రాన్సన్ చేస్తారా అలా చేశారు ఏ ఇంకా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ మీకు తెలుసు ఎంత ప్లాన్గా లండన్లో ఉండి అదేదో ఆయనకి సంబంధం లేనట్టు ఏ అదేదో బీజేపీ మీద తొయ్యాలని చూశారు ఏ అలాగే పవన్ కళ్యాణ్ గారి విషయంలో అలాగే సేమ్ సామాజిక వర్గంతో తిట్టిస్తాం హైదరాబాద్ వైజాగ్ వెళ్తే హోటల్లో పెడతాం అలాగే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయితే రానివ్వకోకుండా ఆఖరికి ఆయన రోడ్డు మీద పడుకోవాల్సి వచ్చింది ఏ ఇంకా అసలు చేసేదే చేస్తాం కరెక్టా కాదని ఒక పోస్టర్లో దేశం అంతా అతికిచ్చారు అధ్యక్ష దాంట్లో ఏంటి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పల్లకీ మీద కూర్చుంటే పవన్ కళ్యాణ్ గారు స్థాయి నాయకుడు మోస్తున్నట్టు ప్రజలు వెళ్ళకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుకుంటున్నట్టు పోస్టర్లు తీసి కొన్ని వేలు దేశం అంతా అతికిచ్చారు అంటే చెడు ఎంత చేస్తారు ఏ ఇవాళ